ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పరిస్థితి అనుకున్నదొకటి అయినది ఒకటి అన్న చందంగా తయారైంది. ఎందుకంటే ఆమె ఎవరినైతే కడప పార్లమెంటు స్థానంలో ఓడించాలని పట్టుదలతో పోటీకి దిగారో ఆ అవినాష్ రెడ్డి విజయానికి వైఎస్ షర్మిల బాటలు వేశారు. ఓట్లు చీలడం వల్ల జరిగే నష్టం ఏమిటో వైఎస్ షర్మిలకు బాగా తెలిసొచ్చిన కథే ఈ స్టోరీ. ఏపీలో వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, చీలితే అది మళ్ళీ జగన్కే లాభం, అందుకే టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పారు. తనకు తక్కువ సీట్లు ఇచ్చినా సరే టీడీపీ బీజేపీతో కలిసి పోటీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయినటువంటి కాంగ్రెస్ను బతికించాలనుకున్నారు. తన అన్నతో ఉన్న ఆస్తి తగాదాలను పొలిటికల్గా రివెంజ్ తీసుకుందామని ప్రయత్నం చేశారు. బాబాయ్ మర్డర్ కేసు కూడా తనకు కలిసొస్తుందని అంచనా వేసుకున్నారు. అందుకే హత్య కేసులో నిందితుడైన తన సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలని కడప పార్లమెంటు స్థానంలో నుంచి పోటీ చేసిన వైఎస్ షర్మిల కడప జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. వైఎస్ వివేకానందరెడ్డి భార్య, కుమార్తె సపోర్టు కూడా వైఎస్ షర్మిలకు దొరికింది. అప్పటికే తెలుగుదేశం అభ్యర్థి భూపేష్ రెడ్డి కడపలో గట్టి పోటీ ఇస్తున్నా షర్మిల కూడా అక్కడే పోటీ చేశారు. డామిట్, కథ అడ్డం తిరిగింది. కడప పార్లమెంటు స్థానంలో మూడు పార్టీల మధ్య ఓట్లు చేరడం వల్ల అవినాష్ రెడ్డి ముచ్చటగా మూడోసారి గెలిచేశారు. అక్కడ మొత్తం పోలైన ఓట్లు 13,20,000 ఉంటే అందులో విజేతగా నిలిచినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి 6,05,000 ఓట్లు వచ్చాయి. సెకండ్ స్థానంలో నిలిచినటువంటి టీడీపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి 5,42,000 ఓట్లు రాగా మూడో స్థానంలో నిలిచినటువంటి వైఎస్ షర్మిల డిపాజిట్లు కోల్పోయారు. వైఎస్ షర్మిలకు పడినటువంటి ఓట్లు 1,41,000 ఓట్లు మాత్రమే. టీడీపీకి టర్న్ అయ్యేవి వాటిలో చాలా భాగం. వైఎస్ షర్మిలకు వచ్చినటువంటి ఓట్లలో సగం ఓట్లు టీడీపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి పడితే ఖచ్చితంగా కడప పార్లమెంటు స్థానంలో టీడీపీ అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ గెలిచి పార్లమెంటులో అడుగు పెట్టేవాడు. అవినాష్ను ఓడించాలని ఆశపడ్డ షర్మిల ఆయన్ను గెలిపించి నెత్తిన పాలు పోశారు. ఏపీలో కాంగ్రెస్ను బతికించాలని కలలుగన్న షర్మిల ఆశలు కూడా అడియాశలైపోయాయి. అధికార పార్టీ ఓట్లు చీలిస్తే కాంగ్రెస్ లాభపడుతుందని ఆమె వేసిన ఎత్తులు చిత్తయ్యాయి. హస్తం పార్టీ మళ్లీ చతికిల పడింది. ఇప్పుడు ఎటు కాకుండా పోయింది. 2029 నాటికి బతికి బట్ట కడుతుందో లేదో కూడా ఇప్పుడు చెప్పడం కష్టం. ఓట్లు చీలితే వచ్చే నష్టమేమిటో షర్మిలకు ఇప్పటికైనా అర్థమైందో లేదో.